నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన అనంతరం AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి యుగంధర్ మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్లో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, అనుమతులు లేకుండా అపాయింట్మెంట్లలో హాస్పిటల్స్ నిర్వహిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుతున్నారని ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చామని, మొన్నటికి మొన్న 5 సంవత్సరాల బాబు జ్వరంతో ఆద్య హాస్పిటల్కి వెళ్లి ప్రాణాలు పోగొట్టుకున్నాడని, ఇంత జరిగి ఈ విషయం టీవీలు పేపర్లో వచ్చినా కూడా DMHO ఆ హాస్పిటల్ని తనిఖీ చేయకపోవడం ఏమిటని మండిపడ్డారు. ఇక మీదటైనా ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా కరీంనగర్కి పూర్తి స్థాయి DMHOను నియమించాలని, ఇప్పుడున్న DMHO hospitals అన్నిటినీ క్షుణ్ణంగా తనిఖీలు చేయాలని అన్నారు.
కరీంనగర్లో ఉన్నటువంటి ప్రైవేటు హాస్పిటల్ యజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కొన్నిటికి అనుమతులు లేకుండా హాస్పిటళ్ళు అపార్ట్మెంట్ లాగా అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి హాస్పిటళ్ళు నిర్వహించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ ఆద్య పిల్లల ఆసుపత్రుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నిన్నటికి నిన్న జరిగినటువంటి అయాన్ షాన్ బాబు, 5 సంవత్సరాల బాబు జ్వరం అని వస్తే ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి కరీంనగర్ జిల్లాలో కనబడతా ఉన్నది. ఎక్కడికక్కడ ఉన్నటువంటి హాస్పిటళ్ళు అపార్ట్మెంట్లలో హాస్పిటల్ నిర్వహించి అసలు అనుమతులు తీసుకోకుండా డాక్టర్ల యొక్క సర్టిఫికెట్లు కూడా తనిఖీలు చేయకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ యజమానుల పైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి అయాన్ షాన్ బాబు చనిపోవడం వల్ల చాలా బాధాకరం. జ్వరంతోనే వస్తే ప్రాణాలు పోయినటువంటి ఈ బాబు యొక్క వాళ్ళ పేరెంట్స్ కూడా చాలామంది నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ అయాన్ షా అనే బాబు చనిపోవడం వల్ల ఈ ఆద్య పిల్లల హాస్పిటల్ నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంజక్షన్ ఇస్తే వికటించి చనిపోవడం అనేది బాధాకరం. ఇలాంటి జరగకుండా DMHO ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాలని చెప్పి AIYF Karimnagar జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీసం DMHO చనిపోయినా పేపర్లకు వచ్చినా మీడియాలో ఉన్నా కూడా కనీసం ఇప్పటి వరకు ఆ హాస్పిటల్ పోయి తనిఖీ చేయడంలో నీళ్ళ అభ్యంతరం ఏందని మాకు వ్యక్తమవుతా ఉంది. ఖచ్చితంగా DMHO పూర్తి స్థాయిలో లేదు, పూర్తి స్థాయిలో నియమించాలి. ఉన్న DMHO ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి తనిఖీలు చేసి ఆ హాస్పిటల్ సీజ్ చేయాలని చెప్పి AIYF Karimnagar జిల్లా పక్షాన ఈరోజు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది.